ఈ సర్దార్ పటేల్ కాలేజ్ పద్మారావు నగర్, ఇది పార్సిగుట్ట స్కందగిరి టెంపుల్ వెళ్ళే దారి. సో ఇందులో ఆ కార్నర్లో, సో ఇది స్కూలు. ఇటు ఇటు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy. సో ఈరోజు మనం సికింద్రాబాద్ పద్మారావు నగర్లో, సికింద్రాబాద్ పద్మారావు నగర్లోని మైలార్గూడ ఏరియాలో, ఇది పద్మారావు నగర్ నియర్ స్కందగిరి టెంపుల్, సర్దార్ పటేల్ కాలేజ్ ఉంటుంది. సో ఇక్కడ ఒక గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్, మా ఫ్రెండ్ ఆనంద్ వీరిది సమతా NGO ఉంది. సో ఆ NGO తరపున ఈ ప్రైమరీ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ సెటప్ చేసి అందులో ఒక 5 కంప్యూటర్లు పిల్లలకు ఈ స్కూల్కు ఇస్తురు. సో మనోడి ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేయాలని ప్రభుత్వ ఉద్దేశం కూడా అదే. సో ప్రభుత్వం ఎన్నో ఫెసిలిటీస్ ఇచ్చి ప్రభుత్వ స్కూళ్ళను ఎంకరేజ్ చేయాలని ఎంతో తాపత్రయపడుతున్నా మన సమాజంలో మాత్రం మార్పు రాలేదు. అందరూ ప్రైవేట్ స్కూల్లోకే ప్రెస్టేజియస్గా పోయి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకుంటారు. ఇక్కడున్న మేము ప్రైవేట్ స్కూల్లో కాదు, మేమంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. హై స్కూల్ వరకు, కనీసం 10th వరకు గవర్నమెంట్ స్కూళ్ళలో సంతోషంగా చదివించవచ్చు. సో ప్రభుత్వంకు మద్దతుగా మేము కూడా ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేయడానికి మా ఫ్రెండు కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసి పిల్లలు కంప్యూటర్ యొక్క స్కిల్స్ నేర్చుకోవడానికి, బేసిక్స్ నేర్చుకోవడానికి ఉపయోగపడే విధంగా ఈరోజు ఆ ప్రోగ్రాం లాంచింగ్ ఉంది. దాని వివరాలన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ వీళ్ళు ప్రభుత్వం చెప్తున్న స్లోగన్ చూడొచ్చు మీరు. స్కూల్ ఫీజు ప్రైవేట్ స్కూల్ 5,000, స్కూల్ బ్యాగు అన్నీ కలుపుకుంటే వాసిపోతుంది. దగ్గర దగ్గర 20,000 పైన ఖర్చు ఉంది. చూసారా, ఆ గట్టునుంటావా ఈ గట్టుకు వస్తావా అని బాగా. ఇక్కడ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ అన్ని ఫ్రీ. సో మేము కూడా అంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. 4-5 కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళి మునిగలవీడి స్కూల్లో చదువుకున్నాం మా ఊరు శ్రీరామగిరి నుండి మా దగ్గర. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం 5th class రూమ్లో ఉన్నాం. సో ఇందులో 5th class students ఉన్నారు. నమస్తే మేడం, మీ పేరు మేడం?
నా పేరు కళ్యాణి అండి.
Okay Kalyani madam. So madam, present ఎలా నడుస్తున్నాయి మేడం గవర్నమెంట్ స్కూల్?
అంటే గవర్నమెంట్ స్కూల్స్ అంటే ప్రీవియస్ ఇయర్స్ తోటి కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా బెటర్, సో ఫార్ బెటర్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లల కోసము గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్లు, తర్వాత అన్ని ఇప్పుడు మనకి లాస్ట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని క్లాస్ రూమ్లు, మళ్ళీ కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఎంబీ అవన్నీ ఫెసిలిటీస్ అయితే బాగా చేశారు. సో అప్పట్లా లేదు మన గవర్నమెంట్ అనేది, ఇప్పుడైతే సో ఫార్ బెటర్. అంటే మనకి ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మనకి ఎప్పుడు పాఠశాల ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు కంప్లైంట్ చేయడానికి ఏమీ లేదు.
అంటే ప్రభుత్వం తరపు నుండి మీకు ఇంకేమైనా రిక్వైర్మెంట్స్ ఆశిస్తారా మేడం? చెప్పొచ్చు మీరు.
అంటే రిక్వైర్మెంట్లు అంటే ఇప్పుడు టీచర్లను కూడా ఇచ్చారు, టీచర్స్ని ఇచ్చారు, ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
చెప్తే. ఓకే.
కాకపోతే ఏంటంటే పేరెంట్సే కొంచెం ముందుకు రావాలి.
అవును అవును.
ఎందుకంటే పిల్లల్ని చేర్పించడానికి ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ అంటే లో క్వాలిటీ ఉంటుంది, అది అని ఒక పెద్ద ఇది ఉందన్నమాట ప్రజలకి.
ఓకే. మెయిన్. అవును, అపోహ.
సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ పోవాలా, అది పోతే అప్పుడు చాలా ఇంకా బాగుంటుంది డెవలప్.
అవును. మీరు చిన్నప్పుడు మీరు చదువుకుంది గవర్నమెంట్ స్కూల్సే కదా మేడం, నేను చదువుకుంది కూడా గవర్నమెంట్ స్కూల్లే.
అవునవును.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మేడం ఏమంటారు, సో ప్రభుత్వం తరపు నుంచి సపోర్ట్ బాగానే ఉంది, కానీ సమాజంలో మన దగ్గరే ఒక చిన్న చూపు, ప్రైవేట్ ప్రభుత్వ స్కూల్ అంటే, ప్రైవేట్ స్కూల్ అంటే ఏదో బాగా చదువు చెప్తారని చదువుకునే పిల్లలు మీకు కూడా తెలుసు కదా మేడం, వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటారు, ప్రైవేట్ స్కూల్ చదవాలని ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎక్కడైనా చదువుతారు. చదువుకోవాలని లేనివాడు వాడి కార్పొరేట్ పెద్ద సంవత్సరానికి 2-3 లక్షల ఫీజు కట్టి కార్పొరేట్ స్కూల్లో వేసా కూడా వాడు చదవడు. సో చదువుకునే పిల్లలు పక్కా చదువుకుంటారు గవర్నమెంట్ స్కూల్లో కూడా. సో వసతులు చూసుకున్నట్లయితే అక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మన డిజిటల్ ప్రొజెక్టర్ క్లాస్ రూమ్ ఉంది. సో పెద్ద ఇంటర్నేషనల్ లాంటి కార్పొరేట్ స్కూల్లో అందులో చూసుకున్నట్లయితే నర్సరీకే 1 lakh ఉంటుంది. వారికి Reebok shoes, Reebok suit, blazer అన్నేసి షోపుటప్ చేస్తారు. మొత్తం ఏసీ పెట్టేసి తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ రక్తాన్ని పీల్చుకోవడం తప్పించి ఏమి ఉండదు. సో ఇక్కడ చూడండి, మనం క్లాస్ రూము ఈ ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ఉంది. టేబుల్స్ కూడా చాలా బాగున్నాయి. మేము చదువుకునే టైంలో టేబుల్స్ కూడా లేవు, నేల మీద కూర్చునేది, సిమెంట్ గచ్చు ఉండేది. అలా నేల మీద కూర్చొని 10th class వరకు కూడా మా ఊర్లో, మాది మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరి విలేజ్, తెలంగాణ. సో మా విలేజ్ నుండి, మా విలేజ్లో 7th class వరకే ఉంది. అక్కడ నుండి మళ్ళీ 5 కిలోమీటర్స్ మునిగలవీడు అనే విలేజ్లో హై స్కూల్ ఉంటే సైకిల్ మీద up and down 10 kilometres cycle నడుచుకొని వెళ్ళి అక్కడ చదువుకునే వాళ్ళం. సో అది. సో అంటే నేను
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు టీచర్లు కూడా మనకి ఎన్నో ఫిల్టర్ చేసిన తర్వాత ఇక్కడ వస్తారు డిఎస్సి.
అవును అవును అవును
ఇప్పుడు ప్రైవేట్లో అయితే ఒక 10th class pass కాగానే టీచర్లా తీసుకుంటారు.
అవును, మినిమం డిగ్రీ వరకు.
కానీ మేము ఇక్కడ అందరు ఎంఎడ్, చాలా హై క్వాలిఫికేషన్ ఉంటుంది టీచర్లకు, ఎన్నో ట్రైనింగ్లు తీసుకుంటారు, చాలా అంటే క్వాలిటీ టీచర్స్ ఉంటారు ఇక్కడ గవర్నమెంట్లో.
అవును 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 ఓకే, అవును మేడం, అవును.
అది ప్రజలకు తెలియాలి.
అంత అడవిగా గవర్నమెంట్ ఉద్యోగం రాదు కదా. సో కార్పొరేట్ స్కూల్లో మనం చూసుకుంటే మీకు అందరికీ తెలుసు, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకుంటారు, రిక్వైర్మెంట్ ఉందని. వాళ్ళకు 10 days అలా ట్రైనింగ్ ఇచ్చేసి పిల్లల మీద వదిలేస్తారు. సో ఇక్కడ అలా కాదు, వీళ్ళు ఈ స్థాయికి రావడానికి, ఇందులో ఉద్యోగం సంపాదించడానికి ఎన్నో పరీక్షలు, ఎన్నో పోటీ పరీక్షలు ఎదుర్కొని పాస్ అయ్యి, ఇంటర్వ్యూలు పాస్ అయ్యి, సో ఈ స్థానంలోకి వారు ఉపాధ్యాయులుగా వస్తారు. సో ఎంతో విలువైన స్థానం మేడం ఇది, ఎంతో భావితరాల వాళ్ళంతా భవిష్యత్తులో అటు అటు ఒకసారి చూపింది. సో ఇందులో ఎంతమంది గొప్ప గొప్ప వాళ్ళు అవుతారో తెలియదు, సమాజానికి ఉపయోగపడే డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు, లెక్చరర్స్ ఎంతోమంది అవ్వచ్చు. సో ఒక ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని అనే పదవి అనేది చాలా గొప్పది మేడం. ఓకే, సో పిల్లలు అటు అటు. సో అయితే ఇది 5th క్లాసా?
ఓకే, సో మీకు ఎలా అనిపిస్తుంది స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో బాగుందా? మీరు సాటిస్ఫైయా? టీచర్స్ అన్ని క్లాసులు మంచిగా నడుస్తూ ఉంటాయా? సో ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉందా? Afternoon lunch? So చూసారు ఫ్రెండ్స్, ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో అసలు ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం వచ్చింది, మా అప్పుడు ఏమి లేదు. ఒక 1 మంత్కి ఒకసారి రైస్ ఇచ్చేవారు, దొడ్డు బియ్యం. సో అవే మేము ఎంతో గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళం. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు. మళ్ళీ మధ్యాహ్న భోజన పథకం కూడా అప్పటి నుంచే కదా మేడం?
అప్పటి నుంచి.
అప్పటి నుంచే, కేసీఆర్ సీఎం ఉన్నప్పటి నుంచి, తెలంగాణ వచ్చినప్పటి నుంచే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా ఉంది. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మార్పు రావాల్సింది ప్రభుత్వం తరపు నుంచి. ప్రభుత్వ పాఠశాలలో మీరు చూడొచ్చుగా, మార్పు ఆల్రెడీ వచ్చేసింది. ఇక మార్పు రావాల్సింది సమాజంలో ఉన్న మన పిల్లల తల్లిదండ్రుల దగ్గర. సో మంచి మార్పు రావాలని, ఎక్కువ మంది పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళలో చేరి స్ట్రెంత్ కలకలలాడాలని చూడొచ్చు. క్లాస్ రూమ్ కూడా చాలా నిండుగా ఉంది. సో వీళ్ళు జెన్యున్గా ఈ క్లాస్ రూమ్లో చదివే పిల్లలే, నేను వీడియో కోసం చీట్ చేసింది కాదు. మీరంతా పక్కా ఈ క్లాస్ స్టూడెంట్సే కదా? వాళ్ళంది. సో మంచిగా చదువుకోండి. సో thank you madam, మాకు మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. Okay, right. లోపలికి రా. లోపలికి వచ్చి. పాప ఇటు చూడు. ఇది పట్టుకో, మౌస్ పట్టుకో. మౌస్ మీద.
చాలా
కంప్యూటర్స్లో మనం నెట్ బ్రౌజింగ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదన్నా పీడిఎఫ్ చేసుకుంటే, డాక్యుమెంట్స్ ఏదైనా చేసుకుంటే, క్లాస్ రూమ్స్లో మీకు చెప్పిన పాఠాలు ఉంటాయి కదా, వాటిని మీకు ఇంపార్టెంట్ నోట్స్ ఏదైనా ఉంటే అందులో రాసుకోవచ్చు, పెయింటింగ్ నేర్చుకోవచ్చు. ఓకేనా? ప్రాజెక్ట్స్ ఇస్తారు కదా మీకు, ఎవ్రీ ఇయర్ ప్రాజెక్ట్స్ ఇస్తారు, హాలిడేస్లో ప్రాజెక్ట్స్ ఇస్తారు కదా, హాలిడేస్లో ప్రాజెక్ట్స్ కోసం డేటా అంతా మీరు నెట్లో డౌన్లోడ్ చేసుకొని వాటిని మీరు ప్రాజెక్ట్స్ కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనం వీళ్ళని ఫెసిలిటేట్ చేసుకుందాము. వీడ్రీమ్ టెక్నాలజీ వచ్చినటువంటి ఫస్ట్ హెచ్ఆర్ మేనేజర్ ప్రదీప్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతాము. అలాగే హెచ్ఆర్ మేనేజర్ సుబ్బారావు సార్ని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతాము.
అలాగే సుజాత మేడం గారు ప్రదీప్ సార్ని ఫెసిలిటేట్ చేయాల్సిందిగా సాల్వ్.
టెక్నాలజీస్ ప్రదీప్ గారు నమస్కారం. తర్వాత మనకి సమతా ట్రస్ట్ అన్నమాట. సార్ వాళ్ళు రవికుమార్ కదా, రవికుమార్, తర్వాత ఇంకో సార్, సార్ పేరు తెలియదు.
అదే Rammurthy.
Rammurthy sir, వీళ్ళందరూ కలిసి మనకి మన కంప్యూటర్స్ స్పాన్సర్ అనమాట. సార్ వాళ్ళు ఇచ్చారు సమతా ట్రస్ట్ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మనకి డిజిటల్ క్లాస్ రూమ్ అనేది మనకి ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. సో గవర్నమెంట్ నుంచి మనం ఆశించినాం, కానీ అంతకంటే ముందుగానే మనకి వచ్చింది కదా, చాలా హ్యాపీ ఉంది కదా ఈరోజు మనకి అందరికీ.
ప్రదీప్ గారిని రెండు మాటలు మాట్లాడుతున్నాను.
So good afternoon students. అందరూ బాగున్నారా? లంచ్ చేశారా? సో మా కంపెనీ తరఫు నుంచి మీకు కంప్యూటర్స్ ఇచ్చాము. కంపెనీ గెట్టింగ్ చేసింది కాదు, మీరు చదువుకోవాలి, బాగా డెవలప్ కావాలని చెప్పి సపోర్ట్ చేస్తాము. మా గ్రేట్నెస్ ఏం లేదు, మా రెస్పాన్సిబిలిటీ అది. మనం ఈ భూమి పైన ఉన్నందుకు, ఈ దేశంలో ఉన్నందుకు మేము చేయాల్సిన పని అది, మేము చేసాము. మీ బాధ్యత ఏంటంటే మీరు ప్రాపర్ చదువుకోవాలి, మీరు మంచి గ్రో అవ్వాలి. అది మా ఇంటెన్షన్ అంతే. ఓకేనా? మాకు ఎలాంటి thanks అవసరం లేదు. మీరు మంచి చదువుకోండి, మంచి పౌరులు అవ్వండి, అది important. Okay, all the best.
Subbarao sir కూడా రెండు మాటలు.
Good morning students. ఎలా ఉన్నారు అందరూ? బాగా చదువుకుంటున్నారా? సో మీకు మా కంపెనీ సైడ్ నుంచి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిస్టమ్స్ ఇచ్చాం. చక్కగా అవి మంచిగా నేర్చుకోండి. MS Office, Google browsing, net browsing అన్నీ నేర్చుకోండి. చక్కగా అన్నిటికీ అందులో వర్క్ చేసుకోవచ్చు. ఓకే, సో మంచిగా యూటిలైజ్ చేసుకుని చక్కగా మంచిగా డెవలప్ అవ్వాలి. Okay, okay, thank you.
పిల్లలు ఆడుకోవడానికి పార్కులో ఉంటదిగా, అలా ఉంది. సో స్కూల్ అయితే బాగుంది. సో ఇక్కడ వీళ్ళకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టారు పిల్లలకు, అరటి పండ్లు ఉన్నాయి. సో ఇక్కడ వాష్ బేసిన్ అన్ని నీట్గా ఉన్నాయి. సో పైకి స్కూల్కి వెళ్దాం లోపలికి. సో అది గ్రౌండ్. సో క్లాస్ రూమ్ చూసుకున్నట్లయితే సో మంచిగా టేబుల్స్ అన్ని బాగున్నాయి. సో ఇక్కడ మేడం గారు ఉన్నారు.
కార్తీక్.
Wait, wait. So which class this one? Okay, second క్లాసా? Good good. So ఫ్యాన్లు ఉన్నాయి, డిజిటల్ క్లాస్ రూమ్ కూడా, ప్రొజెక్టర్ ఉంది. So which class this one? Okay, fifth క్లాసా? Okay, right. So ఇది సెకండ్ ఫ్లోర్. సో పిల్లలు క్లాస్ రూమ్లో ఉన్నారు.